కర్నూలులో బెంచ్ వస్తుందని చెప్పడం జరిగింది. అయితే విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ రావాలని గత ముప్పై సంవత్సరాలుగా వివిధ వివిధ దఫాలుగా ఎన్నో తరాల వాళ్ళు న్యాయవాదులు, న్యాయ కోవిదులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ అవసరం ఎందుకు అని మనం చూసుకుంటే కనుక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా ఏషియాలోనే ఫాస్టెస్ట్ డెవలప్మెంట్ సిటీగా విశాఖపట్నం ఉంది. అంతేకాకుండా ఇక్కడ రెండు సీ పోర్ట్స్, రెండు ఎయిర్పోర్ట్స్, భోగాపురం అయిపోతే ఎయిర్పోర్ట్స్, అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన డిఫెన్స్, అలాగే ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఆరు వేల మందికి పైగా ఇక్కడ న్యాయవాదులు ప్రాక్టీస్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లోనే బిగ్గెస్ట్ బార్గా విశాఖపట్నం ఉంది. అంతేకాకుండా ఇటు కొత్తగా ఏర్పడిన జిల్లాలు, అంటే ఇప్పుడు ఇంతకుముందు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంగా ఉన్న ఈ జిల్లాలు ఇప్పుడు ఆరు జిల్లాలుగా అయిపోయాయి. దాదాపు ఒక ఎనిమిది జిల్లాలకు సెంటర్గా ఉన్న విశాఖపట్నానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా హైకోర్టు బెంచ్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ప్రజలకి సత్వర న్యాయం కావాలన్నా, వాళ్ళకి న్యాయం జరగాలన్నా లోయర్ కోర్టులో వాళ్ళు ఏదన్నా వాళ్ళకి అన్యాయంగా ఫీల్ అయితే వాళ్ళకి అప్పీల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు హైకోర్టుకి వెళ్తే న్యాయం జరుగుద్ది. అయితే హైకోర్టు అనేది ఇప్పుడు అక్కడ అమరావతిలో ఉండడం, తర్వాత బెంచ్ అనేది మరి ఆ కర్నూలులో పెట్టడం వల్ల ఏమవుతుందంటే సామాన్యుడికి న్యాయ ఫలాలు అందే విధంగా ఉండవు. కాబట్టి ఈ విషయంలో ఇప్పుడు కూటమి గవర్నమెంట్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని ఆలోచించి విశాఖపట్నంలో బెంచ్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం మా యొక్క ఈ డిమాండ్ సాధన కోసం విశాఖపట్నంలో ఉన్న మేము న్యాయవాదులు కొంతమంది కలిసి ఈ యొక్క హైకోర్టు బెంచ్ సాధన సమితి అని ఒక ఒక నామకరణం చేసుకుని దానిని రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబరు బైపా అరుణ్ అరుణ్ కుమార్ గారి ఆయన ఆయన దీనికి ఆధ్వర్యంలో కన్వీనర్గా ఐఎం మహమ్మద్ అనే నేను, అలాగే కో కన్వీనర్గా మన గుడిపల్లి సుబ్బారావు అనే సీనియర్ న్యాయవాది, ఆయన Loyal Forum for Social Justice కూడా అధ్యక్షులుగా ఉన్నారు. అంతేకాకుండా లాలో డాక్టరేట్ చేసిన డాక్టర్ బోస్బాబు గారు మరో కన్వీనర్గా ఈ యొక్క సాధన సమితిని మెంబర్స్గా అదే స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని చాలా ఒక పెద్ద ప్రణాళికతో మేమందరం ముందుకెళ్ళి ఈ హైకోర్టును ఎటువంటి పరిస్థితుల్లో బెంచ్ని విశాఖపట్నంలో సాధించాలని చెప్పేసి మా యొక్క జెన్యున్ డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్ళడానికి మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుమతి తీసుకుని వారిని కలవడానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడానికి, మీ యొక్క ఈ ఈ యొక్క ఇంపార్టెన్స్ని మేము చెప్పడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టినప్పుడు విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల జరిగే నష్టాలు, అనర్థాలని ప్రజలకి తెలియజెప్పడానికి అప్పుడు విశాఖపట్నం బార్ అసోసియేషన్లో మీటింగ్ పెట్టినప్పుడు మీ అందరికీ తెలిసిన విషయం, ముందు కన్వీనర్గా నేను ఉన్నాను, అందులో కో కన్వీనర్గా మన సుబ్బారావు, అలాగే మిగతా వాళ్ళందరూ ఉన్నారు. అప్పుడు కొంతకాలం తర్వాత సీనియర్లకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి మిగతా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే ఆ విషయంలో మేము సక్సెస్ పొంది ఈ రోజు గవర్నమెంట్ కూడా మారిపోయి ఆ కూటమి గవర్నమెంట్ వచ్చి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది స్క్రాప్ చేయడం జరిగింది. దానికి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న గొప్ప నిర్ణయం వల్ల ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఈ రాష్ట్రంలో లేకుండా ప్రజల ఆస్తుల రక్షణ అనేది చాలా బ్రహ్మాండంగా పకడ్బందీగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి న్యాయాన్ని కాపాడడం మా ధర్మం. న్యాయవాదులుగా ప్రజలకు ఏం అవసరం, రాష్ట్రానికి ఏం అవసరం అనేది తెలియజెప్పడం ప్రభుత్వానికి మా బాధ్యతగా భావించి ఈ యొక్క బెంచ్ని విశాఖపట్నంలో కనుక పెడితే హైకోర్టు బెంచ్ని దీని ద్వారా సత్వర న్యాయం జరిగి ప్రజలందరికీ కూడా న్యాయ ఫలాలు అందే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మేము త్వరితగతిన మేము చర్యలు తీసుకుంటాం. త్వరలో సుప్రీంకోర్టులో కూడా మేము అక్కడ పిల్లు వేయాలా లేకపోతే దీనికి ఏం చేయాలనేది కూడా ఆలోచిస్తాం. దీని న్యాయ న్యాయ సమీక్ష చేసుకుని మేమందరూ కూడా న్యాయ న్యాయ న్యాయవాదులందరూ కూర్చొని మాట్లాడుకొని న్యాయపరంగా కూడా ఏం చేయాలనే విషయాన్ని ఆలోచిస్తాం. కాబట్టి ఈ విషయాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు ఈ విషయంలో మన lawyer forum for social justice నుండి గుడిపల్లి సుబ్బారావు గారు వారి యొక్క అభిప్రాయాన్ని, వారి యొక్క మద్దతు తెలియజేస్తారు.
హైకోర్టు బెంచ్ సాధన సమితి ఏదైతే విశాఖపట్నంలో బిఏకే లా చేంబర్స్ బైపాలన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారు యాభై మంది న్యాయవాదులు ఈ సంస్థను స్థాపించడానికి మొట్టమొదటిసారిగా ఈరోజు నిర్ణయించుకున్నాం. ఎందుకంటే హైకోర్టు బెంచ్ అనేది it's one of the most important thing in Visakhapatnam and also Uttarandhra. ఈరోజు ఇటీవల కాలంలో ఒక పదిహేను పది రోజుల క్రితం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పారు, విశాఖ అమరావతిలో ఎక్కడైతే హైకోర్టు ఉందో బెంచ్ ఇచ్చే ఆవశ్యకత కర్నూలుకి ఇస్తున్నామని చెప్పేశారు. అంటే రాయలసీమలో ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత మేము we cannot oppose very clearly, ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఇప్పుడు ఉత్తరాంధ్రకి సంబంధించి ఇక్కడ ఉన్న జనాభా విశాఖపట్నం జనాభాని ముప్పై లక్షలు, అలాగే ఉత్తరాంధ్ర జనాభా తీసుకుంటే దగ్గర దగ్గర కోటి మంది పైన అవుతారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక కోర్టులో లోయర్ కోర్టు నుంచి అపెక్స్ కోర్టుకి వెళ్ళాలన్నా అప్పీలెంట్ కోర్టుకి వెళ్ళాలన్నా ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్ళాలి. మరి హైకోర్టు ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది? దగ్గర దగ్గర మనకి పది ఏడు ఎనిమిది తొమ్మిది గంటల జర్నీలో ఉంది. అలాగే కర్నూలుకి అంతే టైంలో ఉంది. కాబట్టి కాబట్టి ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ గురించి మనం ఈరోజు ఖచ్చితంగా అడగాలి. ఎందుకంటే హైకోర్టు బెంచ్ అనేది రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటన చేస్తూ ఈ దేశంలో సుమారు పది పదిహేను రాష్ట్రాల్లో బెంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో చాలా స్పష్టంగా రాశారు. జీవో జీవో స్పష్టంగా ఇచ్చారు. కలకత్తా కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, హైకోర్టు ఒక చోట ఉన్నది మాత్రమే కాకుండా ఒక రాష్ట్రంలో మూడు నాలుగు చోట్ల ఉన్నాయి ఉదంతం చూపించే సంఘటన జరిగింది.
ఆయన ఇచ్చిన తర్వాత నేను లాస్ట్.
కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా హైకోర్టు అమరావతిలోనే ఉంది, బెంచ్ ఒకటి కర్నూలులో ఇస్తున్నారు రాయలసీమ ప్రాంతానికి, బెంచ్ ఒకటి ఉత్తరాంధ్ర విశాఖపట్నం ఇవ్వాల్సిన ఆవశ్యకత ఇవాళ చాలా ఖచ్చితంగా ఉంది. దురదృష్టమైన విషయం ఏంటంటే ఉత్తరాంధ్ర ప్రజలు నిశ్శబ్దంగా ఉండటం వలన దాన్ని ఆసరా చేసుకుని కర్నూలుని బెంచ్ ఇవ్వడానికి చాలా సమాయత్తమైన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలోని ఎక్కడైనా న్యాయ వ్యవస్థలో ఏదైనా భంగం జరిగితే ఫస్ట్ బిఏకా లా ఛాంబర్స్ బైపా అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మా గొంతు రైజ్ the voice, ఖచ్చితంగా మా గొంతు ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే ఇంజస్టిస్ జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే ఈ సమాజంలో న్యాయ వ్యవస్థకి ఏదైనా న్యాయవాదికి అన్యాయం జరుగుతుందో ఖచ్చితంగా బిఏకా లా ఛాంబర్స్ నుంచి lawyers forum for social justice నుంచి అలాగే ఆ ఆలోచన అంబేద్కర్ ఫౌండేషన్ ఫౌండేషన్ ఖచ్చితంగా మా వాయిస్ బయటకు వస్తుంది. మరి మిగతా ఉన్న ఇక్కడ దగ్గర దగ్గర యాభై అరవై వేల మంది ఉన్న న్యాయ వ్యవస్థ ఈ ఉత్తరాంధ్రలో ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారనే పరిస్థితి మనం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా we request, we appeal the Chief Minister of Andhra Pradesh Nara Chandrababu Naidu గారికి, ఖచ్చితంగా మీరు కర్నూలు రాయలసీమలో కర్నూలు హైకోర్టు బెంచ్ ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో ఉత్తరాంధ్రలో విశాఖపట్నం హైకోర్టు బెంచ్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే కర్నూలులో వెయ్యి మంది న్యాయవాదులు ఉన్నారు. మహా అయితే మేము అనుకోవడం వెయ్యిలోపు ఉంటారు. What about the the comparison of Visakhapatnam bar అసోసియేషన్లో సుమారు ఐదు వేల మంది జెంట్స్ అడ్వకేట్స్ ఉంటే వెయ్యి మంది మహిళా అడ్వకేట్లు ఉన్నారు.
ఆరు వేలు
ఇందాకే ఒక మీటింగ్లో ఈరోజు హైకోర్టు జడ్జీలు ముగ్గురు వచ్చారు, ఫార్మర్ హైకోర్టు జడ్జి ముగ్గురు వచ్చారు. చాలా స్పష్టమైన విషయం ఏంటంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో హైకో అత్యంత ఎక్కువ అడ్వకేట్స్ ఉన్న బార్ విశాఖపట్నం బారు, అంతేకాకుండా లిటిగేషన్ ఉన్న బారు, అంతేకాకుండా ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అన్నీ కూడా ఇక్కడ విస్తృతమైన పరిస్థితి పరిస్థితుల్లో అంతేకాకుండా ఇవాళ ఖచ్చితంగా అప్పీలేట్ కోర్టు కిందకి వెళ్ళాలంటే ఫర్ ఎగ్జాంపుల్ చెక్ కేసుల్లో కనుక కంప్లైంట్ డిస్మిస్ చేస్తే దురదృష్టవశాత్తు వెంటనే హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళాలి.
కార్యాలయ కార్యాలయాలు ఉన్నాయి.
కానీ న్యాయ వ్యవస్థలో ఉన్న దుర దురదృష్టం అంశం ఏంటంటే అదే అక్యూజ్డ్ కనుక ముద్దాయి అతనికి కన్విక్షన్ ఇస్తే అతనికి శిక్ష పడితే జిల్లా కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు. అంటే విశాఖపట్నంలో ఉండి ఆయన అప్పీల్కి వెళ్ళచ్చు. కానీ దురదృష్టవశాత్తు కంప్లైంట్ కానీ కొట్టేస్తే హైకోర్టుకి వెళ్ళాలి. మరి హైకోర్టుకి వెళ్ళాలంటే ఖచ్చితంగా అమరావతికి వెళ్ళాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో హైకోర్టు బెంచ్ సాధన సమితి గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రకటించినట్టు మనకు తెలిసింది. అంటే దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిన ఒక సంఘటనకి ఇవాళ మళ్ళీ పునాది చేస్తుంది. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం, బిడ్డ ఈ ఈ ఈ సాయి బిడ్డల కోసం ఖచ్చితంగా ఇక్కడ పోరాడాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే పోరాటాలు ఉంటాయో, ఎక్కడైతే రైజ్ the voice ఉంటుందో, ఎక్కడైతే మనం ఎక్కడైతే ఇండస్ట్రీ జరుగుతుందో మనం అడగాల్సిన ధర్మం ఉంది. అలా మనం అడగకపోతే, అలా మనం నిశ్శబ్దంగా కూర్చుంటే మనకి రావాల్సిన వాటా మనం దురదృష్టవశాత్తు మొన్న మన మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన బైఫర్కేషన్ మనం ఎంత ఇబ్బంది పడ్డా మనం చూసాం. మన ఆస్తులు పోయింది, మన యొక్క కష్టం పోయింది. మరి ఇవాళ మళ్ళీ ఇంకో కష్టం ఎదుర్కొనే పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర ప్రజలు లేరు. కాబట్టి ఖచ్చితంగా హైకోర్టు సాధన సమితి ఆధ్వర్యంలో ఇవాళ విశాఖపట్నంలో ఖచ్చితంగా హైకోర్టు బెంచి ఏర్పాటు చేయాలని ఇవాళ ఇక్కడ ఈ రాత్రిపూట మేమందరం నలభై యాభై మంది న్యాయవాదులు తీర్మానించుకొని హైకోర్టు సాధన సమితి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా యొక్క స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మీరు కనుక కర్నూలు రాజధానిగా కర్నూలు హైకోర్టు బెంచ్కి ఒకటి ఏర్పాటు చేస్తే మీరు ఇంకా బిల్డింగ్స్ ఎత్తుకోవాలి. కానీ విశాఖపట్నంలో మీరు బిల్డింగ్ ఎత్తుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో మీరే చెప్పారు, ఈ విశాఖపట్నంలో రిషికొండలో ప్యాలెస్ మూడు ఉన్నాయి, వీటిని ఏ విధంగా ఎక్కడ ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదని స్పష్టంగా మీడియా ద్వారా చెప్పారు. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ కనుక తమరు ఎలా చేసినట్లయితే త్రూ the state government ఖచ్చితంగా హైకోర్టుకు సంబంధించి రిషికొండ ప్యాలెస్ కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి హైకోర్టు న్యాయమూర్తులు కానివ్వండి, హైకోర్టు సిబ్బందికి కానివ్వండి, బ్రహ్మాండమైన సౌకర్యాలు ఉన్నాయి. ఖచ్చితంగా this is the deserve place of the Visakhapatnam. Visakhapatnam high court bench మీరు ఇచ్చినట్లయితే ఈ ప్రాంత ప్రజల మనోభావాలకు తగ్గట్టు ఈ ప్రాంతంలో మీరు ఇచ్చిన ఒక రకమైన వరదల వరాల జల్లుగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఎవరైతే బీజేపీ కూటమికి ఉన్న రిప్రజెంటేటివ్ వాళ్ళ యొక్క పేర్లు వాళ్ళ యొక్క పేర్లు చిరస్థాయిగా ఉండటానికి చాలా ఖచ్చితంగా హైకోర్టు సాధన సమితి ఏదైతే ఉందో వారందరికీ ఈ ప్రాంత ప్రజలు రుణపడి ఉంటారని మరొక్కసారి నేర్చుకున్నాం.
చిరస్థాయిగా
హైకోర్టు బెంచ్ ఖచ్చితంగా ఉత్తరాంధ్ర ప్రజల యొక్క మనోభావానికి, అభిష్టానికి ఖచ్చితంగా మీరు మద్దతుగా ఇక్కడ హైకోర్టు కనుక ఇచ్చినట్లయితే మీరు ఈ ప్రాంతంలో ఒక ఆయకట్టు కానివ్వండి, లేకపోతే రైతులకు ఇచ్చే ఒక సాగునీరు ఎలా అయితే ఒక దాన్ని మీరు ఒక రైతులకు ఇచ్చారో అలాగే ఇదే ఈ ప్రాంతంలో ఉన్న న్యాయ న్యాయ ప్రాంతానికి మీరు ఒక ప్రత్యేక వరం ఇస్తారని చెప్తూ ఈ దీని తరఫున lawyers forum forum for socialist జిల్లా అధ్యక్షుడు గుడిపల్లి సుబ్బారావు నేను ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ సాధన సమితికి ఖచ్చితంగా మేము సక్సెస్ అవుతాం సక్సెస్ అవుతామని ఈ ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you. అందరూ ఇప్పుడు బైపారం కుమార్ గారు కూడా రెండు నిమిషాలు
మిత్రుడు లాలో డాక్టరేట్ చేసిన మన డాక్టర్ బోస్బాబు గారు, సీనియర్ న్యాయవాది,
ఫిలాసఫీ ఫిలాసఫీ కదా.
మాట్లాడతారు.
సో ఈరోజు ఈ సాయంకాల సమయంలో హైకోర్టు బెంచ్ సాధన సమితి అనేసి ఒక కమిటీ ఫామ్ అయ్యి దానికి ఒక చైర్మన్, వైస్ చైర్మన్గా, అలాగే గౌరవ అధ్యక్షులుగా ఉన్న అయ్యా అహ్మద్ గారికి, సుబ్బారావు గారికి, అలాగే బైపారన్ కుమార్కి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఒక స్లోగన్ ఒకటి మనం ఇవ్వాలి. ఆ రోజు స్టీల్ ప్లాంట్ కోసం ఒక స్లోగన్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే స్లోగన్తో ఇక్కడ స్టాల్వర్ట్స్ అందరూ బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి స్టీల్ ప్లాంట్ని సాధించుకోగలిగారు. ఈరోజు మన బెంచ్కి వంద వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడి నుంచి ఎవరో మన ఎక్స్ జడ్జి గారు ఆయన డివి సుబ్బారావు గారు బార్ Bar council chairman దాకా వెళ్ళారు.
Chairman.
అలాంటి చరిత్ర ఉన్న మన బార్లో ఒక బెంచీని సాధించుకోపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇప్పుడైనా మనమందరం ఏకదాటితో బార్ అంతా కలిసి మనము ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఎవరైతే ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారో ఎవరైతే వాళ్ళందరి దగ్గరికి ఒక అపాయింట్మెంట్ తీసుకుని ఇక్కడ ఇప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ ఈస్ట్ వెస్ట్ కానీ లిటిగేషన్ ఎక్కువ, అడ్వకేట్స్ అలాగే ఉమెన్ అడ్వకేట్స్ కూడా ఉన్న బారు మందే. హైకోర్టులో కూడా మన దగ్గర ఉన్నంత స్ట్రెంత్ ఎక్కడా లేదు. ఆంధ్రప్రదేశ్ ఏ బార్లో కూడా ఎంతమంది అడ్వకేట్స్ కానీ ఎంతమంది ఉమెన్ అడ్వకేట్స్ కానీ లేరు. అలాంటి పరిస్థితులు ఉమెన్ అడ్వకేట్స్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ బెంచ్ ఏర్పాటు చేయడం అనేది అత్యంత ఆవశ్యకం. ఎందుకంటే వాళ్ళు బా పిల్లలతోనూ భర్తతోనూ ఉండి ఈ యొక్క మ్యాటర్ని అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే అది హైకోర్టుకి వెళ్ళి చేసుకోవడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అట్టి పరిస్థితిలో వాళ్ళు వెళ్ళలేక ఎవరికొకరికి ఇస్తుంటే అక్కడ నెంబర్ అవుతా కూడా ఆరు నెలలు సంవత్సరం పడుతుంది. సో ఇలాంటివన్నీ హైరార్కీ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఇప్పుడు పన్నెండు జిల్లాల రిప్రజెంటేటివ్గా ఉన్నది ఈ ఏరియా. ఇప్పుడు ఇది వరకు అయితే మూడు జిల్లాల కింద ఉండేది, ఇప్పుడు ఏడు జిల్లాలు అయింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఎంతో మంది స్టార్వర్డ్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ నలుగురు బార్ కౌన్సిల్ మెంబర్లు ఉన్నారు మన బార్ నుంచి. అలాగే నలుగురు జడ్జెస్, హైకోర్టు జడ్జెస్ నలుగురు ఇక్కడ ఈ బార్ నుంచి రిప్రజెంటేషన్ అయి ఉన్నారు. సో ఇవన్నీ ప్రివిలేజెస్ మనకి. ఆ ప్రివిలేజెస్ దృష్టిలో దృష్టిలో పెట్టుకుని మనం ఇది రేపే నేను బార్లో రేపు ఇరవై ఐదో తారీఖుని ఒక వెయ్యి మంది అడ్వకేట్స్ హైకోర్టు బెంచ్ సాధన సమితి అనేసి ఒక బులెటిన్ తీసుకుని వీళ్ళందరి సంతకాలు తీసుకుని అది రేపు ఐఏ అహ్మద్ గారు సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు ఇరవై ఏడో తారీఖుని. వీళ్ళందరి అభిప్రాయాలతో ఒక మెమరాండం తయారు చేసి మాకు ఇక్కడ ఎంతో ఆవశ్యకత ఉందనేసి మీ ద్వారా మా హైకోర్టుకి మీ ద్వారా పంపించమనేసి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఒక మెమరాండం ఇవ్వాలనేసి త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా అది పంపిస్తామనేసి ఈ సందర్భం తెలియజేస్తూ, ఈ సాధనా సమితి యొక్క కమిటీలో ఎవరైతే యాక్టివ్గా పనిచేయాలనుకున్నారో అది ఎవరి స్వార్థం కోసం కాదు, ఎవరికి పేరు వస్తుందని కూడా కాదు. ఒక బెంచ్ అంటూ ఇక్కడ సాధించుకుంటే రేపొద్దున ఎవరైతే ఉన్నారో విశ్వనాథ్ సత్యనారాయణ గారు కానీ తెన్నేటి విశ్వనాథ్ ఇలాంటి వాళ్ళ పేర్లు, స్టార్ వార్స్ పేర్లు ఊరికే బయటికి రాలేదు. ఆ రోజు ఆ స్టీల్ ప్లాంట్ సాధనకి ఎంతో కృషి చేశారు. వాళ్ళు రోడ్ల మీద పడుకున్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క living of style living of style ఏంటంటే చాలా స్టార్ వార్స్.
పూర్తి
వాళ్ళు వాళ్ళ రోడ్డు మీదకి రావక్కర్లేదు. సో మేము వచ్చామా, ఎందుకు వచ్చారు వాళ్ళు? సమాజం కోసం, సొసైటీ కోసం. మనం సొసైటీకి ఏదో ఒకటి చేయాలి, పే బ్యాక్ టు సొసైటీ అన్నారు అంబేద్కర్ గారు. అలాంటి ఉద్దేశంతోనే వాళ్ళందరూ బయటకు వచ్చి స్టీల్ ప్లాంట్ సాధించుకున్నారు. కాబట్టి నలభై వేల మంది కార్మికులకి ఒక దండులాగా ఏర్పడింది అది. దాని ద్వారా లక్ష మంది డిఫరెంట్ ఫీల్డ్లో ఉపాధి పొందగలుగుతున్నారు. అలాగే ఇక్కడ హైకోర్టు బెంచ్ వడటం వల్ల ఎంతో మందికి జూనియర్ అడ్వకేట్లు కూడా ఏదో దాంట్లో అవకాశం కలుగుతుంది క్లర్కల్గా.
భవనాలు రిషికొండ కాదు, భవనాలు.
సో కనుక ఇదన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు మేము కూడా మీ మీతో పాటు వస్తాం, మీతో పాటు జాయిన్ అయ్యి మన యొక్క ఏదైతే మనకుందో అది సాధించుకుంటానికి మేము మేము సైతం మీ వెనకాల ఉన్నామనేది మాకు సపోర్ట్ చేయాలనేసి మనసారా కోరుకుంటూ ఈ విరమించుకుంటున్నాను. జై హింద్.
బోసుబాబు గారు చాలా లోతుగా హైకోర్టు బెంచ్ ఆవశ్యకత గురించి విశాఖపట్నంలో చెప్పారు. ఇప్పుడు సీనియర్ న్యాయవాది, ఈ ఈ ప్రాంతంలో ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా కూడా బార్ కౌన్సిల్ మెంబర్గా ఉంటూ, సీనియర్ న్యాయవాదిగా ఉంటూ, జూనియర్ న్యాయవాదులందరూ కూడా అండగా ఉంటూ, మిగతా న్యాయవాదులకు మా చాలామందికి మా అందరికి కూడా వెన్నుదన్నుగా ఉంటూ, మీరు వెళ్ళండి ముందుకు నేను ఉన్నాను కదా అని చెప్పేసి ప్రోత్సహించే ఆ పెద్దలు బైపారుణ్ కుమార్ గారు వారి యొక్క అభిప్రాయం తెలియజేస్తారు.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని సాధన సమితి శ్రీ న్యాయవాది ఎం అహ్మద్ గారు, గుడిపల్లి సుబ్బారావు, డాక్టర్ తిరుపల్లి బోసుబాబు వాళ్ళ ప్రోత్సాహం మేరకు దానిని సమర్థించవలసిన బాధ్యత విశాఖపట్నం న్యాయవాదిగా, ఒక సిటిజన్గా, సమస్యల మీద స్పందిస్తున్న వ్యక్తిగా, సోషల్ యాక్టివిస్ట్గా నాకుందని నేనైతే భావిస్తున్నా. దీనిని పూర్తిగా సమర్థిస్తున్నా. చాలా కాలంగా, సుమారు దశాబ్దాల కాలంగా విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని న్యాయవాదులు ఉద్యమించిన చరిత్ర ఉంది. ఎందుకు విశాఖపట్నాన్నే కేంద్రంగా ఎన్నుకొని హైకోర్టు బెంచ్ తీసుకురావాలంటే సముద్రయానం కానీ, విమానయానం కానీ, రహదారి యానం కానీ, పరిశ్రమలు కానీ, విద్యా అట్లాగే వ్యాపారానికి సంబంధించి ఎన్నో రకాల సమస్యలు ఈ ప్రాంతాల్లో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర జిల్లాల్లో అధికంగా ఉన్న సమస్యలు, వాటి పరంగా ఉత్పన్నమైన కేసులు కొంతకాలం ఉమ్మడిగా ఉన్నప్పుడు హైదరాబాద్ హైకోర్టుకి, ఇప్పుడేమో అమరావతి హైకోర్టుకి వెళ్ళటానికి కక్షిదారులు ఎంత అవస్థలు పడుతున్నారనే విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచించిన న్యాయవాదులు, కొంతమంది లీడర్సు, కొంతమంది పారిశ్రామికవేత్తలు, ముఖ్యంగా బాధితులు, వీళ్ళంతా కూడా ఆలోచన అయితే ఉంది కానీ దీన్ని ఉద్యమ రూపంలో తీసుకెళ్ళటానికి ఎవరు ముందుకు రావటం లేదు. ఆ నేపథ్యంలో చాలా కాలంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన కర్నూలులో ఇప్పటివరకు కూడా దీక్ష అనేది న్యాయవాదులు చేస్తున్నారు, హైకోర్టు బెంచ్ ఇవ్వాలని. Unless there is a struggle lodged by the deserved communities or deserved people, the movement cannot go ahead and the problem cannot be solved. This is a maxim. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడో ఇది స్టార్ట్ చేయాలి. ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయింది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలించింది. న్యాయవాదుల్లో చలనం లేదు. ఈవేళ అహ్మద్ గారి బ్రెయిన్ నుండి ఒక ఉద్యమాన్ని తీసుకెళ్లాలని కొంతమందితో ఆలోచించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది హర్షణీయం. నేను కోరుకునేది ఏమిటి అంటే, విశాఖపట్నం అనేది ఇంటర్నేషనల్, నేషనల్, వరల్డ్ గ్లోబ్లో ఒక ప్రముఖ స్థానాన్ని వేళ సంపాదించుకుంది. అందుకోసం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ కాలం నుండి కూడా నేటి వరకు మన పాలన మనం చేసుకుంటూ ఉన్న సందర్భంలో సమస్యల పరిష్కారం, సత్వర పరిష్కారం అంటున్నాం. వేరే సపరేట్ కోర్టులు, స్పెషల్ కోర్ట్స్, లోక్ అదాలత్లు పెడుతూ ఉన్నాం. కానీ హైకోర్టు సమస్యల పరిష్కారానికి సంబంధించినంత వరకు కూడా హైకోర్టుకు పోవాల్సి వస్తుంది. వెరీ ఎక్స్పెన్సివ్, చాలా బాధతో కూడుకున్న పని, శ్రమతో కూడుకున్న పని. ఈ కారణంగా నేను ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ సాధన సమితి ఏదైతే ఇవాళ అహ్మద్ గారు స్టార్ట్ చేశారో దీనికి న్యాయవాదులంతా కూడా సపోర్ట్ చేయాలి. బార్ అసోసియేషన్ ఒక సంవత్సరం ఉంటుంది, అలాగే బార్ కౌన్సిల్ ఐదు సంవత్సరాలు ఉంటుంది. కానీ న్యాయవాదిగా మాత్రం మేము అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వరకు కూడా ప్రాక్టీస్ చేయాలి ఇక్కడ.
ఏ కోర్టులోనైతే ప్రాక్టీస్ చేస్తున్నామో ఆ కోర్టు ద్వారా జనాలందరినీ కూడా న్యాయవాదులను ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. దానికి మరి కంకణబద్ధులయ్యారు అహ్మద్ గారు. వారిని నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ వారిని సపోర్ట్ చేస్తున్నా సపోర్ట్ చేస్తున్నా ఒక క్లాప్ కొట్టింది. కాబట్టి వారు ఏం చేస్తారంటే ఒక టీంని ఏర్పాటు చేసుకొని న్యాయవాదులు, కమిట్మెంటు, కన్విక్షన్, డెడికేషన్ ఉన్న వాళ్ళందరినీ రెండు మూడు కార్లలో వెళుతూ అన్ని కోర్టులు తిరుగుతూ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం తిరుగుతూ న్యాయవాదులు ఒక రకమైన ఇన్స్పిరేషన్, చైతన్యం, పోరాట పటిమను కలుగు చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, అట్ the same time ఎక్కడైతే మనం ప్రాక్టీస్ చేస్తున్నట్టు బార్ అసోసియేషన్ కూడా సంప్రదించి, అయ్యా దీన్ని మీరు ఇప్పటికే స్టార్ట్ చేసి ఉండాలని ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి తీసుకెళ్ళగలిగితే, ఇప్పుడున్నది N D A government, part and parcel of the national government. కాబట్టి అధికారంలో ఎవరున్నారు, వ్యక్తులతో సంబంధం లేదు మనకి, సమస్యతో సంబంధం ఉంది. సమస్య పరంగా ఇష్యూని సెటిల్ చేయాలి కాబట్టి ఆ ఇష్యూ సెటిల్ అయ్యేదానికి only one issue for this case, that is we want A P High Court bench at Visakhapatnam.
We want A P High Court bench at at Visakhapatnam.
We want A P High Court bench at Visakhapatnam on par with the Kurnool.
Kurnool.
కర్నూలులో పెట్టావు, ఇక్కడ కూడా పెట్టని ప్రభుత్వం ద్వారా మనం కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాను కూడా అడగవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అవసరమైతే ఈ ఈ వర్గాల ద్వారా మీటింగ్ పెట్టుకొని ఒక టీమును తయారు చేసి Chief Justice of Supreme Court of ఇండియాని హైకోర్టు రికమెండ్ చేయాలని హైకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి ఈ టీము వెళ్ళాలని ఈ సందర్భంగా నేను తెలియచేసుకుంటూ, దానికి రీసోర్సెస్ ఏమన్నా ఉంటే you have to organize for the same also. అందువల్ల ఈవేళ మహిళా న్యాయవాదులు కానీ, మరి సీనియర్ జూనియర్ న్యాయవాదులు కానీ, ఇటీవలే న్యాయ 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 ఎడ్యుకేషన్, లీగల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి రావాల్సిన వేలాది మందికి కానీ లేక వందలాది మందికి కానీ భవిష్యత్ మార్గం మంచిగా ఉండాలంటే విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ కావాలి. Here one point I would like to submit to the state and central and Supreme Court. స్థలం కావాలి, స్థలం ఎక్కడుంది, ఏమిటి, అసలు జిల్లా కోర్టు కట్టుకోవడానికే మీకు స్థలం లేదు అని అడగొచ్చు. ఎక్కడ పెడతారంటే there is a plenty of land in the hands of government. Anandapuram కానీ, ఇక్కడే ఉంటున్న పక్కనే ఉంటున్న ఇది ఏ మండలం, ఇది
Bheemili,
Bheemili కాదు, భీమిలి, భీమిలికి ముందున్న మండలం
నగరపురం.
కాదు, మధురవాడ.
Madhurawada Madhurawada.
Madhurawada.
Madhurawada, Bheemili, Anandapuram మండలాల్లో ప్రభుత్వ స్థలం వేలాది లక్షలాది ఎకరాలు ఉంది. కాబట్టి ఆ స్థలంలో ఎక్కడో దగ్గర హైకోర్టు.